ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
రాష్ట్రానికి ఆదాయంతో ఉపాధి వనరుగా పర్యాటక రంగాన్ని తీర్చిదిద్దాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఘనచరిత్రని వర్తమానానికి అనుసంధానిస్తూ భవిష్యత్కి బాటలు వేయాలన్న సీఎం సెమీ అర్బన్, గ్రామీణ ప్రాంతాల్లో పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రోత్సాహకాలు అందించాలని నిర్దేశించారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల నిర్మాణాలను రెండేళ్లలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
రాష్ట్రానికి ఆదాయం సమకూర్చడంతో పాటు ఎక్కడికక్కడ యువతకు ఉపాధి కల్పించేలా పర్యాటక శాఖ పనితీరు మెరుగుపడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. పర్యాటకుల్ని ఆకర్షించే వనరులు ఉన్నా గతంలో ప్రచారంపై శ్రద్ధ చూపకపోవడం, వినూత్నంగా ఆలోచించకపోవడం వల్ల ఆశించిన ప్రగతి కనిపించలేదని పర్యాటక రంగంపై నిర్వహించిన సమీక్షలో సీఎం రేవంత్ స్పష్టం చేశారు. తెలంగాణ ఘన చరిత్రని వర్తమానానికి అనుసంధానిస్తూ భవిష్యత్కు బాటలు వేసేలా పర్యాటక శాఖను తీర్చిదిద్దాలని సీఎం సూచించారు. సెమీ అర్బన్, గ్రామీణ ప్రాంతాల్లో పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రోత్సాహకాలు కల్పించాలని అధికారుల్ని ఆదేశించారు. నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్లో బోట్ హౌస్ అందుబాటులో ఉంచాలని, డెస్టినేషన్ వెడ్డింగులకు తెలంగాణను వేదికగా మార్చాలని సూచించారు. ఆలయాలు, పులుల అభయారణ్యాలకు పర్యాటకంలో ప్రత్యేక ప్రాధాన్యముందని, ఆ దిశగా దృష్టి సారించి అవసరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశించారు. భద్రాచలం, సలేశ్వరం, రామప్ప వంటి ఆలయాలు, మల్లెల తీర్థం, బొగత తదితర జలపాతాలు, బౌద్ధ స్థూపాలు, జైన ఆలయాలు ఇలా ప్రతి ఒక్క ప్రదేశంలో వసతులు మెరుగుపరచడం సహా సరైన ప్రచారం కల్పించాలని పేర్కొన్నారు. భువనగిరి కోట రోప్వే పనులపై సీఎం ఆరా తీయగా భూసేకరణ పూర్తయినందున త్వరలో టెండర్లు పిలుస్తామని అధికారులు వివరించారు. పర్యాటక శాఖ పాలసీకి తుది రూపునిచ్చే సమయంలో అటవీ, IT, విద్యుత్, టీజీఐఐసీ, వైద్య, క్రీడా శాఖలతో సమన్వయం చేసుకోవాలని, ఒక శాఖ విధానాలు మరో శాఖ పనులకు ఆటంకం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. సాహస క్రీడలకు పర్యాటకంలో ప్రాధాన్యమివ్వాలని పేర్కొన్నారు. వైద్య చికిత్సల కోసం విదేశాల నుంచి వచ్చే వారికి ఏ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పర్యాటక శాఖకు బడ్జెట్ కేటాయింపులు పెరిగేలా చూస్తామని సీఎం భరోసానిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చేపడుతున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల నిర్మాణాల్ని రెండేళ్లలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన ఆయన కొడంగల్, మధిర, హుజూర్నగర్లోని స్కూళ్ల నిర్మాణానికి టెండర్లు పూర్తయ్యాయని, మార్చి ఇరవైన పనులు ప్రారంభిస్తామని అధికారులు తెలిపారు. మిగిలిన చోట్ల భూసేకరణ, అనుమతి ప్రక్రియని ఉమ్మడి జిల్లాలకు కేటాయించిన సీనియర్ అధికారులు పర్యవేక్షించాలని సీఎం ఆదేశించారు. నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతాలకు రాకపోకలు అనువుగా ఉండే ప్రదేశాల్ని పాఠశాలల కోసం ఎంపిక చేయాలని సూచించారు. ప్రస్తుతం యాభై రెండు చోట్ల స్థలాల్ని గుర్తించారని అధికారులు చెప్పగా పురోగతిపై పది రోజుల్లో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారిని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. స్థల సేకరణ పూర్తయిన చోట యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలుపెట్టాలని ఆదేశించారు. చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో బోధన, బోధనేతర అవసరాల కోసం చేపట్టే భవన నిర్మాణాల్లో రాజీ పడొద్దని, భవిష్యత్ అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని ఉన్నతంగా నిర్మించాలని సీఎం ఆదేశించారు. నిధుల వ్యయానికి ప్రభుత్వం వెనకాడదని స్పష్టం చేశారు.